యెహోవా మాత్రము వాని నడిపించెను. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. కొండెక్కడం కష్టంగా ఉంది. ఆయాసం తెలియకుండా తోటివారెందరో ఉన్నారు. ఉన్నట్టుండి సన్నని దారి, అతి కష్టమైన దారి ఎదురైంది. ప్రభు అన్నాడు, కుమారుడా, నాతో ఒంటరిగా నడిస్తే మంచిది. నెమ్మదిగా నడిపించాడు ముందుకి. చల్లని మాటలు చెబుతూ పై పైకి తన ప్రేమ రహస్యాలు, నా భయాలు బాధలు చెప్పాను. ఆయన చేతిపై ఆనుకున్నాను. నా అడుగులు వేగం పుంజుకున్నాయి. మసక చీకటిలో గతుకుల బాట ఆయన సన్నిధిలో రాజమార్గమైంది. భయపడ్డాను. నిశ్చలమైన నమ్మకంతో జవాబిచ్చాను, అలాగే ప్రభు. నా చెయ్యి పట్టుకున్నాడు. నా అభీష్టం ఆయనకు అప్పగించాను. ఆయనలో లీనమయ్యాను. చాలా కాలం ఆయన తప్ప ఇతర మిత్రులెవరూ కనబడలేదు. నీ వాళ్ళెవరైనా నిన్ను వదిలిపోయారా? త్వరలో కలుసుకుంటావు. ఊహించలేని ఆనందపు వెల్లువలో పరలోకపు పాటలతో గడిచిన బాటసారి జీవితాన్ని అపురూపంగా నెమరు వేసుకుంటూ ఉండు. వీటన్నిటిలో ఒక జ్ఞాపకం అపురూపంగా ఉంటుంది. ఆ పసిడి పట్టణంలో కలిసిన మనమంతా కృతజ్ఞత నిండిన ప్రేమ స్వరాలతో ఆ ఇరుకు బాటలో మనతో నడిచిన యేసు ప్రేమను తలుచుకుంటాము. లోతైన లోయ ప్రక్కనే ఎత్తైన కొండ ఉంటుంది. బాధ లేకుండా ప్రసవం జరగదు.